Hello everyone, welcome to SujiSamu Creatives. ఈరోజు వీడియోలో ఇంట్లో ఉన్న వాటితో సింపుల్గా బీరకాయ తొక్కు పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా బీరకాయల్ని శుభ్రంగా కడిగి కట్ చేసుకొని తీసుకోండి. కట్ చేసుకున్న బీరకాయల్ని ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా పీలర్తో గ్రేట్ చేసుకోండి. గ్రేట్ చేసుకున్న తొక్కుని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల త్వరగా మగ్గుతాయి. ఈ బీరకాయ తొక్కులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. సో వీలున్నంత వరకు వేస్ట్ చేయకుండా ఇలా పచ్చడి చేసుకోండి. ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని నిదానంగా ఫ్రై చేసుకోండి. తర్వాత గ్రేట్ చేసుకున్న బీరకాయ తొక్కును వేసుకొని ఒక హాఫ్ మినిట్ కలుపుకోండి. ఇందులోనే పచ్చడి కారానికి తగినట్టుగా ఎనిమిది నుంచి పది దాకా మిరపకాయలు, ఒక మీడియం సైజ్ టమోటా కట్ చేసుకొని తీసుకోండి. టమోటా వేయడం వల్ల పచ్చడి క్వాంటిటీ ఎక్కువ వస్తుందండి. ఇందులోనే చిటికెడు పసుపు, ఇంకా కొంచెం సాల్ట్ వేసుకోండి. అన్నిటినీ ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లో సిక్స్ టు సెవెన్ మినిట్స్ వరకు మూత పెట్టి మగ్గనివ్వండి. సిక్స్ టు సెవెన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇందులోనే చిన్న చింతపండు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నేను వాటర్ వేయకుండా గ్రైండ్ చేశాను. వాటర్ వేయకుండా చేస్తే కనుక వన్ వీక్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చడి తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో మినప్పప్పు, ఎండుమిర్చి, చిన్నుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర వేసుకొని దూరగా వేపుకోండి. లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకోండి. తాలింపు వేగాక మనం గ్రైండ్ చేసిన పచ్చడి మొత్తం వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో బీరకాయ తొక్కు పచ్చడి రెడీ. ఇది రైస్లోనే కాదు, బ్రేక్ఫాస్ట్లో కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. సో చూసారుగా, మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి తగిలించి తింటే ఉంటుంది, ఒక్క మెతుకు కూడా మిగిల్చకుండా తింటారండి. అంత బాగుంటుంది ఈ రెసిపీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.